హలో అండి, welcome to my channel Dev kona. ఇవాళ వీడియోలో మామిడికాయ తురుము పచ్చడి చూపించబోతున్నాను. ఇది ఇన్స్టెంట్ పచ్చడి అనమాట. అప్పటికప్పుడు ఈ పచ్చడిని తయారు చేసుకుని తినేసేయచ్చు. అండ్ ఈ పచ్చడి తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. అమ్మో పచ్చడి మాకు రాదు అన్న వాళ్ళు కూడా ఈ పచ్చడిని అంత ఈజీగా పెట్టేయచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను ఇక్కడ 3 పెద్ద మామిడికాయలు తీసుకున్నాను. ఏ మామిడికాయలైనా పర్వాలేదు, కానీ టెంక కట్టిన మామిడికాయలు అయి ఉండాలి. అప్పుడే పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఈ మామిడికాయల్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని పొడిగుడ్డతో తుడిచేసి ఇలా పైన తొక్కని పీల్ చేసేసుకోవాలి. తొక్క తీసిన తర్వాత ఇలా తురిమేసుకోండి 3 మామిడికాయలను కూడా. చూసారా, ఇలా పొడవుగా ఉండాలన్నమాట. ఇలా తురుముకున్న మామిడికాయ తురుముని నేను కొలిచి మీకు కొలతల్లో చెప్తున్నానండి. నేను తీసుకున్న మామిడికాయలకి 4 కప్పుల దాకా తురుము వచ్చింది. సో 4 కప్పుల మామిడికాయ తురుముకి ముప్పావు కప్పు దాకా కారం వేసుకోండి. మేము ఎక్కువ కారమే తింటాం కాబట్టి ముప్పావు కప్పు వేసాను. మీకు మామిడికాయ పులుపు తక్కువ ఉన్నా, మీకు కారం తక్కువ తినాలనుకున్నా కానీ పావు కప్పు తగ్గించి వేసుకోండి, సరిపోతుంది. కారం వేసేసిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే అందులోకి అరకప్పు కన్నా 2 టేబుల్ స్పూన్లు తగ్గించి సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ముందే ఎక్కువ వేసేసుకోకండి, ఎక్కువ అయితే ఏమీ చేయలేం, తక్కువ అయితే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ దాకా మెంతులు, అలాగే 1.5 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ ఆవాలు మెంతు పౌడర్ని 1.5 టేబుల్ స్పూన్ తీసుకుని కలిపి పెట్టుకున్న మామిడికాయ తురుములో వేసి మిక్స్ అయ్యేంత వరకు కూడా కలుపుకోవాలి. ఆవపిండి కలుపుకున్న తర్వాత పోపు వేసుకుందామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయ్యాక మనం ఏ కప్తో మామిడికాయ తురుము కొలుచుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు దాకా పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని వేడవనివ్వాలి. ఏ పచ్చళ్ళకైనా ఎక్కువ ఆయిల్ ఉంటేనే పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. సో ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, పొట్టి తీసి లైట్గా దంచుకున్న ఒక వెల్లుల్లి మొత్తాన్ని కూడా వేసుకోవాలి. వెల్లుల్లి వేసేసాక 4 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఇంగువ వేసుకోండి. తర్వాత ఇందులోకి కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
పోపు ఫ్రై అయ్యాక స్టవ్ ఆపేసి పక్కకు దించేసేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడిలో వేసి అంతా బాగా కలుపుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, ఈ తురుము పచ్చడికి ఎప్పుడూ కూడా ఆయిల్ అన్నది పూర్తిగా చల్లారిపోవాలి. అప్పుడే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. లేదంటే ఆయిల్ వేడికి పచ్చడి పాడైపోతుంది అనమాట. సో చూసారు కదా, చాలా సింపుల్ అండి. సో ఈ పచ్చడిని జాడీలో కానీ, గాజు సీసాలో కానీ, ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోండి. ఒక 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి అయితే, ఎక్కువ కాలం నిల్వ ఉండదన్నమాట. అప్పటికప్పుడు పెట్టాం కాబట్టి, ఇది ఎండలో పెట్టాం కాబట్టి ఎక్కువ కాలం నిల్వ ఉండదన్నమాట, అది గుర్తుంచుకోండి. సో చూసారు కదా, ఆ పచ్చడి చేసిన వెంటనే అప్పటికప్పుడు వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కొంచెం పచ్చడి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మరి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.